అదిగో కడబూర ధ్వని మ్రోగు వేళాయను, నా ప్రాణనాథ నీరాకకై నేను వేచియున్నాను. నా జీవదాత, నా జీవదాత, నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను. నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను.
With every child we comfort and
ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బైబిల్ బడి వీక్షించే వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రతిసారి మిమ్మల్ని ఇలా కలుసుకోవడం, మీరు నాకు ఫోన్ చేయడం లేక మెసేజ్ పెట్టడం, ఇది నాకు ఎంతో అదృష్టంగా నేను భావిస్తూ నాకు ఇచ్చిన కృపను బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. మీకు నా హృదయపూర్వక వందనాలు. బైబిల్లోని చాలా అద్భుతమైన వాక్యాలు మనము అంత్యకాలం గురించి నేర్చుకుంటున్నాం. ఇందులో రెండు టాపిక్లు ఉంటాయి. ఒకటి అంత్యకాలం గురించి, రెండు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క రాకడ గురించి, మొదటి రాక ఎలా జరిగింది అనే విషయాలు ఈ రెండు కూడా కంపేర్ చేయబడతాయి. ఎందుకంటే మన ప్రభు అయిన క్రీస్తు జననంలో ఉన్న పరిశుద్ధత, రక్షణ, పాపక్షమాపణ గురించి మనము తెలుసుకుంటే కళ్ళల్లో కన్నీరు వస్తుంది. బైబిల్ గ్రంథంలోని మొట్టమొదటిసారిగా అంత్యకాలంలో వాక్యమే అభయం. ప్రకటన 7:1 చాలా అద్భుతమైన విషయాలు రాయబడ్డాయి. 7:1 రాసున్న అద్భుతమైన వాక్యము మనం ధ్యానం చేద్దాం. అటు తర్వాత భూమి యొక్క నాలుగు దిక్కులలో నలుగురు దేవదూతలు నిలిచియుండి భూమి మీదనైనను సముద్రం మీదనైనను ఏ చెట్టు మీదనైనను గాలి వేచుకున్నట్లు భూమి యొక్క నాలుగు దిక్కుల వాయువులను పట్టుకొని ఉండగా చూచితిని. ఇందులో రెండో రాకడ గురించి ఈ లేఖనము మనము ఇదివరకు నెరవేరింది. కరోనా టైంలో ఆక్సిజన్ అంతగా చాలామంది చనిపోయారు. ఒక ఆయన చెన్నైలో ఆయన చికిత్స పొందుతూ ఆక్సిజన్ అందక 76 లక్షలు ఖర్చు పెట్టి చివరికి ఆయన బాగుపడి డిశ్చార్జ్ రేపు అయిపోతున్నాడు, అంతా బాగుంది అనేటప్పటికీ రాత్రికాడు ఊపిరాడక చనిపోయాడు. 76 లక్షలు కూడా వేస్ట్ అయిపోయింది, మనిషి డెడ్ బాడీ వచ్చింది. ఇలాంటి కోకొల్లమైన వార్తలు మనం విన్నాం ఆక్సిజన్ లేక. అయితే ఇందులో చాలా ప్రాముఖ్యమైన విషయాలు రాయబడ్డాయి. ప్రకటన గ్రంథము 7వ అధ్యాయం 9వ వచనం, తెల్లని వస్త్రాలు ధరించిన గొప్ప సమూహం. ఇందులో 7వ అధ్యాయంలో చాలా అద్భుతమైన విషయాలు రాయబడ్డాయి. ఒకటి, తెల్లని వస్త్రాలు ధరించిన. ఓకే, 7వ అధ్యాయం 19వ వచనంలో తెల్లని వస్త్రం ధరించిన వీరు ఎవరు అనే మాట. ఇదే 7వ అధ్యాయము 17వ వచనంలో వారు ప్రతి బాష్ప బిందును తుడిచివేయును. అంటే ఒకటి కన్నీరు తుడిచివేయబడింది, రెండు తెల్లని వస్త్రాలు ధరింప చేయడం జరిగింది. వీరు ఎక్కడి నుంచి వచ్చారు అని అన్నప్పుడు వారిలో ప్రతి ఒక్కరు తెల్లని వస్త్రాలు ఉన్నాయి. వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు అని ఈ 7వ అధ్యాయంలో రాయబడింది. అంటే 7వ అధ్యాయంలో చాలామంది క్రీస్తు కొరకు హతసాక్షులైపోయారు. సంఘం ఎత్తబడింది, విడబడ్డ వాళ్ళు హతసాక్షులయ్యారు. విడబడ్డ వారిలో ఇజ్రాయెల్ ప్రజలు కూడా చివర్లో క్రీస్తుని అంగీకరిస్తారు. ప్రస్తుతం డోమ్ ఆఫ్ రాకులో ఆ లోపలికి వెళ్ళి చూస్తే మనకి ఏం కనబడుతుంది అని అంటే క్రీస్తు ప్రవక్త అని రాయబడుతుంది. అంటే ఇజ్రాయెల్ దేశంలో ఇప్పటికీ 90% క్రీస్తుని ఆరాధించకూడదు, 10% రహస్యంగా ఆరాధన చేసుకుంటారు. అక్కడ బహిరంగ ఆరాధన నిషేధించబడింది. ఎందుకనంటే వాళ్ళు ముఖం మీద ముసుగు ఉంది. ఏంటి ఆ ముసుగు అని అంటే మనకి చాలా వివరంగా బైబిల్లో రాస్తుంది. వారు ముఖం మీద మోసే గ్రంథము వాళ్ళకి అడ్డుగా ఉంది. దాని గురించి మనం బైబిల్లో మనము చూసుకుంటే చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. 2వ కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 15 వచనం, నేటి వరకు మోసే గ్రంథమును వారు చదివినప్పుడెల్లా ముసుగు వారి హృదయం మీద నున్నది, కానీ వారి హృదయం ప్రభు వైపునకు ఎప్పుడు తిరుగునో అప్పుడు ముసుగు తీసివేయబడును. అంటే ముసుగు తీసివేయబడాలి అని అంటే సంఘం ఎత్తబడాలి. సంఘం ఎత్తబడింది, ఇక ఆకాశాన్ని అంటుకునే రేట్లు పెరిగిపోతాయి. ఎందుకంటే ఉల్లి ధర కనీసం 5,000 కేజీ అమ్ముతారు, వంకాయల ధర కనీసం కేజీ 1,500 అమ్ముతారు. ప్రతిదీ కూడా వేల మీద వెళ్తుంది. మనం వెజిటేబుల్లో మనం ఏం కొనాలన్నా ఒక కిలో వేల మించే ఉంటాయి, వందల మీద ఉండవు. ఇక ఊపిరి కూడా ఆడదు, నీళ్ళు కూడా ఆకాశానికి అంటుతాయి రేట్లు. దాని గురించి మనం ముందు ముందు మనం తెలుసుకుంటాం. కానీ ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు విడవబడ్డారు. అంచె దినాన్ని అంత్యక్రీస్తుతో చేతులు కలుపుతారు. అతడు అంత్యక్రీస్తును తెలియగానే వీళ్ళు ఏం చేస్తారు? అతని మీద తిరుగుబాటు చేస్తారు. ఎప్పుడైతే తిరుగుబాటు చేస్తారో క్రీస్తు ప్రత్యక్షంగా వచ్చే రెండో రాకడ అప్పుడు కనపడుతుంది. మనుష్య కుమారుడి సూచన కనబడుతుంది. అప్పుడు ఇజ్రాయెల్ పక్షంలో వహించి 1,44,000 మంది పక్షం వహించి శత్రువును అంతం చేస్తాడు. వెయ్యేండ్ల పరిపాలన కొరకు వాళ్ళు బంధిస్తాడు. వాళ్ళు బంధించి ప్రపంచంలో ఉన్న వాళ్ళకి తీర్పు జరుగుతుంది. గ్రంథాలు బట్టబయలవుతాయి.
అయితే ఇప్పుడు మనం తెలుసుకుంటున్న ఈ వాక్యములో చాలా వివరంగా 7వ అధ్యాయంలో 3 వచనాలు చాలా ప్రాముఖ్యం. 9వ వచనములో తెల్లని వస్త్రాలు ధరించిన గొప్ప సమూహం, 19వ వచనం తెల్లని వస్త్రం ధరించిన వీరెవరు, 17వ వచనం ప్రతి బాష్పబిందును తుడిచివేయును. ప్రకటన 6:11లో తెల్లని వస్త్రం వారిలో ప్రతి వానికి ఇవ్వబడెను. తెల్లని వస్త్రం, తెల్లని వస్త్రం, తెల్లని వస్త్రం. మనం చాలాసార్లు బట్టలు ధరిస్తాం, మంచి మంచి దుస్తులు ధరించాలని మనం అనుకుంటాం. కానీ అవతల వ్యక్తి వస్త్రాలను చూసి కనికరించం. అవతల వ్యక్తి మనకంటే మంచి వస్త్రాలు వేసాడు అనుకోండి, మనం ఆశ్చర్యంగా అలాంటి వస్త్రాలు అంతకంటే మంచి వస్త్రాలు నేను వేయగలను అని మనం అనుకుంటాం. మరి అలాగే మంచి వస్త్రాలు ధరించిన మనము అప్పుడప్పుడు వస్త్రాలు లేని వాళ్ళు, చిరిగిపోయిన వస్త్రాలు మనం ఖచ్చితంగా చూస్తాం. విధురాండ్లు ఉంటారు, దిక్కులేని వాళ్ళు ఉంటారు, అడుక్కునే వాళ్ళు ఉంటారు. వాళ్ళ వస్త్రాలు ఎప్పుడు చిరిగిపోయి ఉంటాయి, వాళ్ళకి వస్త్రాలు ఉండవు, వాళ్ళ వస్త్రాలు కుట్టించుకోరు, అలాగని కొనుక్కోరు, ఎవరొకరు ఇస్తారులే అని అలా కాలం గడిపేస్తారు. అలాంటి వాళ్ళకి మనం వస్త్రాలు ఇవ్వాలి, అలాంటి వాళ్ళకు మనము వస్త్రాలు ధరింపు చేయాలి. దయచేసి బైబిల్లోని యాకోబు పత్రిక 2వ అధ్యాయం 20వ వచనం, వ్యర్థుడా, క్రియలేని విశ్వాసం నిష్ఫలమైనదని తెలుసుకొని కోరుచున్నావా? మన పితరుడైన అబ్రహాం తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడి క్రియల వల్ల నీతిమంతుడని తీర్పు పొందలేదా? విశ్వాసము అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలగజేసిననియు క్రియల మూలంగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదనియు గ్రహించుచున్నావు కదా. అంటే క్రియలు లేని విశ్వాసం వ్యర్థం. అబ్రహాం ఇచ్చాడు, ధర్మం చేశాడు, అన్నీ ఇచ్చాడు, అలాగే తన ఏకైక కొడుకును కూడా ఇచ్చాడు. అలాగే తండ్రి అయిన దేవుడు కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఏకైక కొడుకును మన దేవుడు మన ప్రభు అయిన క్రీస్తును మన కొరకు బలిగా అర్పించాడు. ఎందుకని? మన పాపం నుంచి మనం బయటపడాలి. ఈరోజు మనము కూడా వస్త్రాలు పంచిపెట్టాలి. దయచేసి మీరు గమనించండి, ఇక్కడ వాక్యంలో నేను చెప్పేటప్పుడు ఒక మాట మీకు చూపిస్తాను. నేను చీరలు పంచిపెట్టినప్పుడు ఇలాంటి వైట్ చీరలు పంచిపెడతాను. మీరు చూశారు కదా, ఇలాంటి వైట్ చీరలు అంటే కాటన్ చీరలు నేను పంచిపెడతాను. ఇవి సిల్కు, చాలామంది ఈ టైపులు ఇస్తారు, కానీ వైటు ఖరీదైన చీరలు లేని వాళ్ళకి పంచిపెడతాను. ఇక రగ్గులు ఈ టైప్ పంచిపెడతాను. మీరు చూశారు కదా, చాలా ఇది ఇంచుమించుగా 500 నుంచి 600 రూపాయలు, కానీ నేను 300కి నాకు హోల్సేల్లు ఇస్తాను. చాలాసార్లు నేను వస్త్రాలు పంచిపెడుతున్నాను, రగ్గులు పంచిపెడుతున్నాను అన్నప్పుడు చూపించలేదు, కానీ ఈరోజు నేను మీకు చూపిస్తున్నాను. ఇది ఇవ్వడం అనేది క్రియ. ఇలాంటి రగ్గులు అంటే ఇంచుమించుగా ఇది డబల్, ఒక రగ్గులో నలుగురు కప్పుకొని పడుకోవచ్చు. డబల్ బెడ్కి సరిపోయే రగ్గులు నేను కొని ఇంచుమించుగా 600 ఉంటుంది, అది దలసరిగా ఉంటుంది, కానీ 300కి నాకు హోల్సేల్లు ఇస్తారు.
అవి 100 కొని నేను పంచిపెట్టేటప్పుడు కొంతమంది 5 అని, కొంతమంది 10 అని నాతో చేతులు కలుపుతారు. అంటే కొంతమంది 5 కొని నా కోసం పంచండి అంటారు, కొంతమంది 10 కొని పంచండి అంటారు, కొంతమంది ఒక 20 రగ్గులు కొని నా పేరు మీద పంచండి అంటారు. నేను దొంగిలించే పని ఏమి ఉండదు. ఎందుకంటే ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా నాకు దేవుడిచ్చినంత మట్టుకు, ఇవ్వగలిగినంత మట్టుకి కనీసం 50 రగ్గులన్నా పంచడానికి నేను ప్రయత్నిస్తాను. ఎందుకంటే నేను కూడా పేదవాడినే, నేను పెద్ద గొప్పవాడిని ఏం కాదు. లేని వాళ్ళకి బట్టలు పంచిపెట్టడంలో అంటే ప్యాంట్లు షర్ట్లు కూడా కొని పంచిపెడతాను, టీ షర్ట్స్ కూడా పంచిపెడతాను, చీరలు అలాగే రగ్గులు నేను పంచిపెడతాను. ఎందుకు పంచిపెడతానంటే క్రియలు లేని విశ్వాసం మృతమవుతుంది. నేను అనాథగా ఉన్నప్పుడు, పేదవాడుగా ఉన్నప్పుడు, దరిద్రుడిగా ఉన్నప్పుడే పంచడం అలవాటు చేసుకున్నాను. ఇదే అలవాటు యోబుకు కూడా ఉంది, పంచే అలవాటు. అతనికి ఆస్తి ఉన్నప్పుడు పంచిపెట్టాడు. కానీ ఇప్పుడు ఆస్తి పోయింది, పిల్లలు చచ్చిపోయారు, అతను రోగైపోయాడు, తన స్నేహితులు నిందిస్తున్నారు, తన భార్య నిందిస్తుంది. అందుకు బాధపడలేదు. స్నేహితులు నిందించినందుకు, కట్టుకున్న భార్య నిందించినందుకు, పిల్లలు చనిపోయినందుకు, శరీరం కృషించిపోయినందుకు, ఆస్తి పోయినందుకు చింతించలేదు. ఆ దీనస్థితిలో అయ్యో నేను పేదలకు బట్టలు పంచిపెట్టలేదే, అనాథులకు బట్టలు ఇవ్వలేకపోయానే, తల్లిదండ్రులు లేనివాడు నిర్భయంగా నా దగ్గర ఉండేవాడే, తండ్రిగా భావించేవాడే, నేను బట్టలు ఇచ్చేవాడిని. నేను బాల్యం నుంచి బట్టలు పంచిపెట్టే అలవాటు నాకు ఉంది. బాల్యం నుంచి లేని వాళ్ళకి అన్నం పెట్టే అలవాటు నాకు ఉంది. బాల్యం నుంచి నేను లేని వాళ్ళకి అన్నం పెట్టాను, బట్టలు ఇచ్చాను, చేయగలిగినంత సహాయం చేశాను, వాళ్ళ ఆశీర్వాదాలు నాకు ఉన్నాయి. కానీ ఇప్పుడు నేను చేయలేకపోతున్నాను అని బాధపడుతున్నాడు. అంటే అతను దీనస్థితిలోకి వెళ్ళిపోయాడు, అన్నీ కోల్పోయాడు. బహుశా యోబు గారు తొందరగా చచ్చిపోతే మంచిది, ఇంకో పెళ్లి చేసుకుందాను, భార్య ఆయనకి టీ ఇవ్వడం లేదు, కొంచెం టిఫిన్ కూడా పెట్టడం లేదు. చాలా సందర్భాలు అలాంటివి జరుగుతాయి. నా జీవితంలో అలా జరిగింది. నేను బాలుడిగా 10 ఏళ్ళ ప్రాయంలో నాకు ఒక భయంకర వ్యాధి వచ్చింది. వ్యాధి వస్తే చర్చిలోకి వెళ్ళి పడుకున్నాను. 10 రోజులు అయింది, 20 రోజులు అయింది, దుర్వాసన వస్తుంది నాలోంచి. ఇంచుమించుగా 10 నుంచి 12 సంవత్సరాల లోపులో నేను క్రీస్తుని బాల్యంలో అంగీకరించాను కాబట్టి నన్ను వెలివేశారు ఇంట్లోంచి. వెలివేసిన మాకు నాన్నగారు లేరు, ఆయన ఎవరో ఏమైపోయారో నాకు తెలియదు. కానీ మా అమ్మ, మా సహోదరులు అందరూ బొమ్మ వెళ్ళిపోయారు. ఆంధ్రప్రదేశ్ కాకినాడలో నాకు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. అలాంటి స్థితిలో నాకు వ్యాధి వచ్చినప్పుడు ఇంకెవరు చూస్తారు? నాన్న వాళ్ళు లేరు. చర్చిలో అందరూ కూడా పెద్ద పెద్ద ఆఫీసర్స్. వాళ్ళు సీక్రెట్గా మాట్లాడుకోవడం నేను చూశాను. వీడు ఇంకా చావలేదా? వీడు చావలేదండి.
చూడండి వాళ్ళు ఎలా మాట్లాడుకుంటున్నారు. వీడు చావాలంటే మీరు అన్నం పెట్టకండి, టీ ఇవ్వకండి. మీరు అన్నం పెడతారంటే వీడు చావలేదు, వీడికి గత్యంతరం లేదు, వీడికి అన్న లేడు, తల్లి లేదు, తండ్రి లేదు, ఎవడూ లేడు. వీడు చావాలంటే వీడికి ఏం పెట్టకండి అని మా చర్చిలో కాకినాడలో మాట్లాడుకోవడం నేను చెవులారా విన్నా. అది విన్నప్పుడు నేను దుఃఖపడి ఏడాలి కదా, ఏడలేదు. అది నాకు మేలు అనుకున్నాను. నాకు ఏడ్చే అలవాటు లేదు. శ్రమలు ఎవరిని తిడతారు అనుకోండి ఏడను, నిందిస్తారు అనుకోండి ఏడను, నన్ను ఎవరు కొట్టారనుకోండి ఏడను. ఎందుకంటే దాని వెనకాల దేవుని ప్రణాళిక ఉందని నేను అనుకుంటాను. అది నాకు అలవాటు. చాలామంది నాకు వచ్చే కష్టాలు ఎవరికి రాకూడదండి అని ఏడుస్తారు. నేను ఏడను అసలు. 40 రోజులు తిండి లేకుండా అలాగ ఉన్నాను కోమాలో. అప్పుడు నాకు ఒక తలంపు వచ్చింది, ప్రభువా దేశమంతా సేవ చేస్తావు నువ్వు అన్నావు, నేను నిన్ను ఆశీర్వదిస్తానన్నావు, గొప్పవాడిగా చేస్తానన్నావు, భారతదేశం అంతా సువార్త ప్రకటింప చేస్తానన్నావు, ఇదేనా? నేను చచ్చిపోతున్నాను, తుది శ్వాసలో ఉన్నాను. నువ్వు నిజంగా దేవుడివైతే, నా రక్షకుడివైతే రా, నన్ను స్వస్థపరచన్నాను. నిజం యథార్థంగా దేవుడు తెల్లవారితే శనివారం వచ్చేసాడండి కత్తెట్టుకొని. ఈ చెయ్యి వాసిపోయింది, కుళ్ళిపోయింది, దుర్వాసన చీము కారుతుంది. ఆయన ఎలా ఆపరేషన్ చేశాడు, చాకుతో ఎలాగన్నాడు. విత్ 10 సెకండ్లో నాకు ఆపరేషన్ అయింది. సమాధి పెట్టి తెచ్చారు. నన్ను సమాధి చేసే సమయం అది. నేను లేచిపోయి ఆ ఎదురుగుంట కొట్టుంటా కొట్టు దగ్గరికి వెళ్ళి పప్పలు కొనుక్కొని తింటున్నాను. చిన్నపిల్లడు కదా మరి, ఆకలేసేస్తుంది. 40 రోజులు ఏం లేదేమో, విపరీతమైన ఆకలేసింది. వీడు చచ్చిపోయాడు, ఏమయ్యాడు, బక్కగా ఉండేవాడేమో, ఏ కుక్కలు ఈడ్చిపోయి ఉంటేలే పోన్లే, వీడికి సమాధి చేయడం కూడా దండగా అన్నారు. బాధపడలేదు, నేను వింటున్నాను, నేను అవన్నీ. అలాంటి శ్రమలను చేయలేను. నా బాధ ఏంటో తెలుసా? నేను అనారోగ్యంతో ఉన్నప్పుడు లేని వాళ్ళకి ఏం పెట్టలేకపోయానే, ఏం ఇవ్వలేకపోయాను చింత నాకు ఉండేది. నన్ను ఎవడు పట్టించుకోలేదనే చింత నాకు ఉండేది కాదు. యోబు కూడా అలాంటి స్థితి వచ్చింది. యోబు కూడా యోబు గ్రంథం 31 అధ్యాయం 16 వచనంలో కొంచెం అన్నం నేను పేదలు పెట్టకపోతే, బట్టలు ఇవ్వకపోతే నా బ్రతుకు వ్యర్థం అని శపించుకున్నాడు. అందుకని బైబిల్లో మత్తయి సువార్త 25:36లో నేను దిగంబరనై ఉంటిని, మీరు నాకు వస్త్రములు ఇచ్చితిరి. ఎప్పుడు ఇచ్చాం ప్రభు? మేము ఎప్పుడు ఇచ్చామంటే అల్పులైన వీళ్ళకి ఇస్తే నాకు ఇచ్చినట్లు అన్నాడు. మనం ఈ సంవత్సరం ప్రతి ఒక్కరు కూడా వస్త్రాలు పంచిపెట్టలేదు. ఎందుకంటే మనము మహిమ వస్త్రాలు ధరించుకొని మధ్యాకాశానికి వెళ్ళిపోవాలి. సమయం ఆసన్నమైనది. మనం వెళ్ళిపోవాలంటే పరిశుద్ధాత్మ సిద్ధపాటు మనకు కావాలి. ఆ పరిశుద్ధాత్మ సిద్ధపాటు నీకు కావాలి. ధర్మం చేయండి, అదే క్రియ. అందుకని ప్రకటన గ్రంథం 19 అధ్యాయం 8 వచనంలో ఇవి పరిశుద్ధుల నీతి క్రియలు. ఏంటది? సన్నపు నార వస్త్రము వారిలో ప్రతివానికి ఇయ్యబడెను. సన్నపు నార వస్త్రం అంటే సన్నపు నార వస్త్రం ఎవరికి ఇచ్చారు? యోసేపుకి ఇచ్చారు. 41 అధ్యాయంలో యోసేపు సన్నపు నార వస్త్రం ధరించాడు. అతనికి పోయిన వస్త్రము తండ్రి ఇచ్చిన వస్త్రము, అంతకంటే శ్రేష్టమైనది దేవుడిచ్చాడు. ఒక వస్త్రం దొంగిలించబడ్డది, మరొక అద్భుతమైన రాజవస్త్రం అతనికి దేవుడు ధరింపచేశాడు. నీకు వస్త్రం లేకపోయినా పర్వాలేదు, ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, మీ వస్త్రాలు కొనుక్కోపోయినా పర్వాలేదు, మీకు వస్త్రాలు ఈ సంవత్సరం కొనుక్కోపోయినా పర్లేదు, కొత్త బట్టలు లేకపోయినా పర్లేదు. అయ్యా నేనైతే మాత్రం నేను ఎప్పుడు బట్టలు కుట్టించుకోను, నాదంతా రెడీమేడ్. ఇంచుమించుగా 200 నుంచి 300 రూపాయలు ఖరీదు ఉంటాయి నా బట్టలు. మీరు నమ్మండి నమ్మకపోండి, మీకు కూడా ఇప్పిస్తాను. ఎందుకనంటే ఇక్కడ బట్టలు మనం పంచిపెట్టాలి. ఇక్కడ ఈ వాక్యం ఏం చెప్తుందంటే, నేను దిగంబరంటే మీరు నాకు వస్త్రం ఇచ్చారు. ఓకే, మనం ముందుకు వెళ్ళిపోదాం. దయచేసి ఇక్కడ రోమా పత్రికలో వస్త్రాలు ఇచ్చాడు, 7వ అధ్యాయంలో కన్నీటి బాసు బిందెను కూడా తుడిచివేశాడు. ఓకే, 2 తిమోతి 2:19, ప్రభు నామమును ఒప్పుకొని ప్రతివాడును దుర్నీతి నుండి తొలగిపోవాలి. నువ్వు ధర్మం చేయకపోతే పాపంలో ఉన్నావు అనమాట. ఆది కాండము 3వ అధ్యాయం 21 వచనం, దేవుడైన యెహోవా ఆదామునకు అతని భార్యకును చర్మపు చొక్కాయలను చేయించి వారికి తొడిగించను. ఇది యేసు ప్రభు యొక్క మొదటి రాకడ ఇక్కడ వాగ్దానం చేయబడింది. ఆది తల్లిదండ్రులు ఎప్పుడైతే ఏదెను వనంలో అబద్ధము ద్వారాగా వాళ్ళు పడిపోయారో, సైతాను ఆనాడు అబద్ధమాడాడు, ఆది తల్లిదండ్రులను పడగొట్టాడు. పాపము ప్రపంచంలో అందరికీ కూడా అబద్ధమాడే అలవాటు అయిపోయింది. అబద్ధికులు దేవుని రాజ్యం చేరరని బైబిల్ చెప్తుంది. ఒక క్రైస్తవుడు అబద్ధం ఆడాడు అనుకోండి, దేవుని రాజ్యం చేరడు. అబద్ధికులు అగ్నిగుండంలో పడతారు అని అంటే క్రైస్తవుడు అబద్ధం ఆడినా నరకానికే. అన్యులు అబద్ధం ఆడతారు, ఆయా మతాల వారు అబద్ధాలు ఆడతారు. ఎందుకంటే వాళ్ళకి రక్షణ లేదు, పాపక్షమాపణ లేదు, విడుదల లేదు. క్రైస్తవుడు అబద్ధం ఆడకూడదు, ఉన్నది ఉన్నట్టు చేయాలి. మా చిన్నప్పుడు నేను కూడా 5,000 10,000 ఇచ్చి బొంబాయి నుంచి వచ్చి పేదలు బట్టలు పంచిపెట్టమంటే దొంగిలించారని నేను విన్నాను. నాకు చాలా బాధ కలిగేది. పంచిపెట్టమని ఇచ్చేసి వెళ్ళిపోతే వీళ్ళు దొంగిలించారని బాధ కలిగి నేనే స్వయంగా బట్టలు తెచ్చి డబ్బులు లేని వాళ్ళకి పేదలు పంచిపెట్టేవాడిని. ఇక్కడ ఈ లేఖనం యేసుప్రభు మొదటి రాకడ, మొట్టమొదటి లేఖనం ఇదే. వారు దిగంబరుగా ఉన్నప్పుడు దేవుడు ఏం పంచాడు? ఒక గొర్రె పిల్లను చీల్చివేసి వస్త్రముగా అంటే చొక్కాయలుగా చేసి సిద్ధపరిచి దేవుడని యెహోవా అవ్వాదం తొడిగించాడు. ఇది మొట్టమొదట ప్రవచనం. తర్వాత బిలాము నక్షత్రము యాకోబులో ఉదయించెను. ఇది బిలాములోంచి వచ్చిన మరొక ప్రవచనం, అద్భుతమైన ప్రవచనం. అది కూడా నెరవేరింది. యాకోబులో నక్షత్రం ఉదయించును. యేసుక్రీస్తు ఈ లోకానికి శరీరధారిగా వచ్చాడు. కాబట్టి ఇక్కడ యెహెజ్కేలు 18:4లో ఆనాడు తల్లిదండ్రులు చేసిన పాపం పిల్లలు పిల్లలు పిల్లలకు వచ్చాయి. కానీ యెహెజ్కేలు 18:4 వచ్చేటప్పుడు ఎవరు పాపం వాళ్ళదని ఎడదీసే పాపం చేయవాడు ఎవడో వాడే మరణము నందును. అదనమాట. మరణముందును అంటే నువ్వు చేసిన పాపానికి నీకు శిక్ష. యెహెజ్కేలు గ్రంథం వరకు తండ్రుల పాపం పిల్లల మీద ఏలింది, పిల్లల పాపము తర్వాత తర్వాత తరాల వారికి ఏలింది. కానీ యెహెజ్కేలు గ్రంథం 18:4 వచ్చేటప్పటికి ఇంకా ఎవరి పాపం వాళ్ళదే, ఎవరి దోషం వాళ్ళదే. యోహాను సువార్త మొదటి అధ్యాయం 14 వచనం, ఆ వాక్యం ఈ శరీరధారి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించను. క్రీస్తు అంటే ఆనాడు అవ్వాదానికి ఇచ్చిన ఆ గొర్రె పిల్లను చీల్చిన మన ప్రభువైన యెహోవా క్రీస్తు రూపంలో శరీరాన్ని దాల్చి భూమి మీదకి వచ్చాడు. ఎందుకని? ఆయన రాకపోతే మనుషులకు విమోచన లేదు. అయితే ఇక్కడ వాక్యం చాలా స్పష్టంగా రాసి ఉంది. 29వ వచనం, యోహాను సువార్త మొదటి అధ్యాయం 29వ వచనం, లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. యెహోవా దేవుడు యేసుక్రీస్తు రూపంలో మనకు యజ్ఞం చేయడానికి ఏం చేశాడు? గొర్రెపిల్లగా వచ్చాడు. ఇప్పుడు వచ్చేది గొర్రెపిల్లగా కాదు, కొదమ సింహంలాగా వస్తున్నాడు, తీర్పు తీర్చడానికి వస్తున్నాడు. నేను రక్తం చిందించాను అని చెప్పి నువ్వు దాన్ని ఎందుకు వృధా చేసావని దేవుడు అడుగుతాడు. యోహాను సువార్త 9:3, వీడైనను వీని కన్నవాడైనను పాపం చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివాడుగా పుట్టాను. చూసారా? అంటే అక్కడ ఆ గుడ్డివాడు గురించి ఏమంటారు? వీడు పాపం చేశాడా? తల్లిదండ్రులు పాపం చేసినందువల్ల వీడు గుడ్డివాడుగా పుట్టాడు కదా, వీడు రోగ్గా పుట్టాడు కదా అంటున్నారు. అప్పుడు ప్రభు ఆయన క్రీస్తు అంటున్నాడు, కాదు కాదు, యెహెజ్కేలు 18:4లోనే ఎవరి దోషం వాళ్ళకే. వీని కన్నవారు తప్పు చేయలేదు, వీడు తప్పు చేయలేదు, కానీ దేవుడు మహిమపరచబడాలి, వీని ద్వారాగా దేవుడు సాక్ష్యం స్వీకరించాలని వీడు గుడ్డివాడిగా పుట్టాడు. కొంతమంది అంగహీనులుగా పుడతారు, దేవుని చిత్తం. అంగహీనులే ఈరోజు బలమైన కార్యాలు చేయడానికి దేవుడు వాడుకుంటున్నాడు. నెక్స్ట్ యోహాను సువార్త మొదటి అధ్యాయం 45వ వచనం, ధర్మశాస్త్రంలో మోషేయు ప్రవక్తలు ఎవరిని గూర్చి వ్రాసిరో ఆయనను కనుగొంటిమి. అంటే ప్రపంచ గ్రంథాలన్నీ ఎవరిని చూపిస్తున్నాయి? పాపక్షమాపణకి మార్గం వయా యేసుక్రీస్తుని చూపిస్తున్నాయి. లూకా 24:25, సమస్త ప్రవక్తలు చెప్పిన మాటలను నమ్మని మందమతులారా. ఇక్కడ వాక్యం ఏం చెప్తుంది? మందమతులారా. యేసుప్రభు వారు ఎంఐ మార్గంలో వాళ్ళతో ఎంత దూరం నడిచాడు? 11 కిలోమీటర్లు నడిచాడండి. అప్పుడు 11 కిలోమీటర్లు అయిపోయాక వాళ్ళతో అంటున్నాడు, ప్రవక్తలు ప్రవచనాలు నమ్మని మందమతులారా. ప్రపంచం క్రీస్తుని నమ్మలేని వాళ్ళందరూ మందమతులే. క్రీస్తుని అంగీకరించలేని వాళ్ళు మందమే కదా. క్రీస్తుని విడిచిపెట్టి పాపాలు పోవడానికి వేరు వేరు మార్గాలు వెతుకుతున్నారు. పాపాలు పోవు. యేసుని నమ్మకపోతే నరకం తప్పదు, శిక్ష తప్పదు. అందుకని గలతీ 4:4లో కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపును, ప్రభువైన క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు నీ నా పాపాలు క్షమించడం కోసం. కాబట్టి యేసుక్రీస్తుని అంగీకరించి రాబోయే ఉగ్రత నుంచి మీరు తప్పించుకోండి. దేవుడు ఈ మాటలు దీవించను కాదు, పరిశుద్ధుడు ఈ వాక్యమైన బిడ్డలు దీవించండి. నీ మహిమతో నీ కృపతో నింపండి. ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి.
వారి హృదయంలో జన్మించండి, వీరి జీవితంలో జన్మించండి, రాబోయే ఉగ్రతను తప్పించండి. ఇక్కడ రోగులను ముట్టి స్వస్థపరచండి, వీళ్ళకున్న అప్పుల నుంచి విడిపించండి, వీరి కన్నీరు మరకలతో నీ ప్రశస్త వస్త్రం, పెండ్లి వస్త్రం, స్తుతి వస్త్రం, తెల్లని వస్త్రం, మహిమ వస్త్రం కప్పి వీరికి శాంతి సమాధానం ప్రసాదించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
గొల్లలు జ్ఞానులు ఆనాడు ప్రణమిల్లిరి భయభక్తితో, పిల్లలు పెద్దలు ఈనాడు పూజించిరి ప్రేమ గీతితో. జయనాదమే ఈ భువిలో ప్రతిధ్వనించెను ఆ దివిలో, జయనాదమే ఈ భువిలో ప్రతిధ్వనించెను ఆ దివిలో. ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం, ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం. ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం.
అంధుల పాలిట వెలుతురు నీవే, పాంధుల పాలిట గమ్యము నీవే, ఎందు వెదకిన రూపము నీదే, అందరి మదిలో దీపము నీవే ప్రభో. ఓ యేసుక్రీస్తు నీ నామగా.